నా పేరు లత, జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారిని. ఈరోజు ముఖ్యంగా పండ్ల తోటల పెంపకం సాగు చేసుకోవాలని చెప్పేసి ఈ రైతులను ముందుకు రావాలని కోరడం అవుతుంది. ఈ పండ్ల తోటల పెంపకంలో ముఖ్యంగా dragon ఫ్రూట్ చాలా హెల్త్కి, ఆరోగ్యానికి చాలా మంచిది. dragon ఫ్రూట్ ఈ మన జిల్లాలో ఇప్పటి వరకు నూట ముప్పై ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది. dragon ఫ్రూట్ కూడా డిపార్ట్మెంట్ నుంచి సబ్సిడీ ఇస్తున్నాము. ఒక హెక్టార్కి రెండు లక్షల డెబ్బై వేలు రెండు సంవత్సరాల్లో మొక్కలకి, ఎరువులకి, వాటి నిర్వహణకి కూడా ఉద్యాన శాఖ నుంచి రాయితీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా డ్రిప్ బిందు సేద్యానికి కూడా రాయితీ ఇస్తున్నాము. కనుక ఇతర పంటలతో పోలిస్తే dragon ఫ్రూట్ పెంచుకున్నందువల్ల రైతులకు అధిక ఆదాయం వస్తుంది కాబట్టి ఈ దిశగా కూడా రైతులని రావాలని చెప్పేసి కోరడం అవుతుంది. dragon ఫ్రూట్ ప్రస్తుతం మార్కెటింగ్ కూడా బాగానే ఉన్నది. ఎకరాకి రెండో సంవత్సరం నుంచే ఎకరాకి ఒక టన్ను దిగుబడి వస్తుంది. తర్వాత మూడో సంవత్సరం అంతకంటే రెండు మూడు టన్నులు కూడా ఆదాయం వస్తు దిగుబడి వస్తుంది. మరియు ఆదాయం కూడా మూడు లక్షల దాకా వస్తుంది. కనుక రైతులు ఈ పంట వేసే దిశగా ముందుకు రావాలి. ఎప్పుడు సాంప్రదాయ పంటలే కాకుండా ఈ పండ్ల తోటలు కూడా పెంపకానికి రైతులు ముందుకు రావాలి. పండ్ల తోటలైన మామిడి, జామ, బొప్పాయి, ఈ dragon ఫ్రూట్ ఈ పంటలన్నిటికి కూడా ప్రభుత్వము రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ఈ దిశగా రైతులు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నమస్తే, నా పేరు ప్రవీణు. మా విలేజ్ వచ్చేసి వేణుగోపాల్పూరు, మా మండల్ వచ్చేసి తంగెనపల్లి, డిస్టిక్ రాజన్న సిరిసిల్ల. మేము ఒక రైతు కుటుంబానికి చెందిన వ్యక్తిని. మేము సాధారణంగా రైతులు రైతులం వరి, పత్తి ఇలా సాగు చేస్తాము. అలా లాభదాయకం ఎక్కువ లేకపోవడం వలన ఈ dragon ఫ్రూట్లో ఎక్కువ లాభం ఉందని ఇది ట్రై చేయడం జరిగింది. దీన్ని ఒక ఇరవై గుంటల్లో సాగు చేసిన నేను. ఇందులో ఇరవై గుంటలకు నాకు ఖర్చు వచ్చేసి నాలుగు లక్షలు జరిగింది. నాలుగు లక్షలు పెట్టడం జరిగింది. ఈ నాలుగు లక్షల ఖర్చు టూ త్రీ ఇయర్స్లో తీరిపోతుందని నేను కూడా తోటల దగ్గరికి వెళ్ళి తెలుసుకున్న, చూసిన, కొన్ని తోటలు తిరిగిన, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. నేను కూడా అలాగే కొన్ని ప్లాంట్స్ తెచ్చి మూడు వేల చెట్లు తెచ్చి పెట్టడం జరిగింది. ఈ మూడు వేల చెట్లు పెట్టి టూ ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు మూడో సంవత్సరం రన్నింగు. ఈ మూడో సంవత్సరంలో నాకు ఫస్ట్ ఇయర్ వచ్చేసి ఒక పది క్వింటాలు వచ్చింది. ఇప్పుడు సెకండ్ ఇయర్ క్రాప్లో ఇప్పటికి ఫస్ట్ క్రాప్ వచ్చేసి పది క్వింటాలు కట్ చేసిన. ఇప్పుడు ఇంకో పది క్వింటాలు వచ్చే సూచన ఉన్నది. ఇంకో వన్ మంత్ వరకు వన్ మంత్ వరకు క్రాప్ వస్తుంది. ఇంకో పది క్వింటాలు కట్ చేస్తా.
ఇప్పుడు ఇందులో వచ్చేసి మెయిన్ ఇష్యూ ఈ ఫంగస్ ఇష్యూ ఉంటుంది. ఈ ఫంగస్ వచ్చిందంటే ఈ వర్షాకాలం బాగా ఎక్కువ వస్తుంది. ఈ ఫంగస్ వల్ల ఎక్కువనే ఎఫెక్ట్ అవుతుంది ఫ్రూటు. దానివల్ల కొంచెం డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి మార్కెటింగ్ వ్యవస్థ కూడా మధ్యలో దళారీ వ్యవస్థ ఉన్నది. అది చాలా బా బాధాకరంగా ఉన్నది. ఈ దళారీ వ్యవస్థ వల్ల రేటు కూడా వర్కౌట్ అవుతలేదు. పోయినసారి బాగుండే రేటు, ఈసారి కొంచెం బాగా డౌన్ అయిపోయింది. ఇక మేము హోల్సేల్ రేట్లో ఇచ్చేసి వచ్చినాం మొన్న ఎనిమిది క్వింటాలు అట్లా. ఇప్పుడు ఇంకో టెన్ డేస్ అయితే ఫ్రూటు వస్తుంది. మేము కూడా డైరెక్ట్గా సేలింగ్ చేసుకుంటున్నాం బయట మార్కెట్లో, ఇక దళారులకి ఇవ్వకుండా.